హలో అండి, welcome back to my channel Krishnaveni Masala Tales. నేను మీ కృష్ణవేణి. ఈరోజు ఇంకొక కొత్త రెసిపీ తోటి మీ ముందుకు వచ్చినాను. అది వచ్చేసి ఎగ్ కర్రీ. మనము ఎగ్లతోటి ఎన్నో వెరైటీస్ అంటే కర్రీస్లు చేసుకోవచ్చు. అందులోనే ఇది ఒకటి. ఇంకోటి సింపుల్గా పది అంటే పది నిమిషాలలో అయిపోతుంది. ఇది పప్పుకి అట్లాగే రసంకి కాంబినేషన్లోనైతే సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇది చేసుకోవడం చాలా ఈజీ, మనకి ఎక్కువ అంటే టైం కూడా తీసుకోదు. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కడాయి తీసుకొని కడాయి వేడైన తర్వాత ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. అది వేగిన తర్వాత అంటే వేడైన తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు అట్లాగే రెండు రెమ్మల కలమాకు అది కొంచెం చిటపటలు ఆడే వరకు వేయించుకుందాము. నేను ఒక నాలుగు నుంచి ఐదు ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి మీడియం సైజులో కట్ చేసుకున్నాను, మరీ సన్నగా. ఎందుకంటే మనం కర్రీ చేస్తున్నాం కనుక మరీ కొంచెం లావుగా కట్ చేసుకుంటే అంటే ఉడికేకి కొంచెం టైం పడుతుంది. అది తొందరగా పది నిమిషాలలో అయిపోయే కర్రీ కనుక మనం ఉల్లిపాయలు ఎంత సన్నగా తరుక్కుంటే ఇంకోటి టేస్ట్ కూడా బాగుంటుంది కర్రీకి. ఇప్పుడు ఇది మొత్తం అంటే మరీ బ్రౌన్ కలర్లో రావద్దు, అట్లని మరీ అంటే మొత్తము కలర్ చేంజ్ అయ్యి ఉల్లిపాయలు మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా మనకి ఉల్లిపాయలు మెత్తబడితే సరిపోతుంది. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకో చేసుకునే కర్రీ. ఇంకోటి ఏంటంటే హై ఫ్లేమ్లో పెడితే ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయిపోతాయి. ఇంకొకటి బ్రౌన్ కలర్లో వస్తే మాత్రం అసలు కర్రీ అస్సలు బాగుండదు. బాగుండదు అని అంటే మాత్రం ఎట్లా అంటే కొంచెం పొడి పొడిగా వస్తుంది, మరి కొంచెం అన్నముళ్ళకే కానీ చపాతీలకే కానీ కలుపుకుంటట్టు ఉండదు. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంటే పచ్చి వాసన పోయే వరకు మనం కలుపుకుందాము. ఇది వేగనికి కొంచెం టైం పడుతుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఉల్లిపాయలు కూడా కొంచెం మెత్తబడినాయి కదా, ఇంకో కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఇది మధ్య మధ్యలో మనము అంటే మనకి కర్రీ మొత్తం అయ్యే లోపల ఉల్లిపాయలు కూడా అంటే సాఫ్ట్గా అయిపోతాయి. అంటే బ్రౌన్ కలర్లాగా రాకుండా ఉంటాయి కదా, దాన్ని ఇంకా అంటే కూర కూడా మంచి టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అట్లాగే పసుపు వేగిపోయినది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడంత కారము నేను నాలుగు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఇంట్లో ఆడిచ్చిన కారం కనుక నాకు నాలుగు టేబుల్ స్పూన్లు సరిపోతుంది. ఎప్పుడే కానీ ఎగ్ కర్రీకి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే ఆ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడంత ఉప్పు. ఇప్పుడు ఇవి రెండు వేసుకొని అంటే ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కదా, అది కొంచెం అంటే ఉల్లిపాయలు కొంచెం స్వీట్గా ఉంటాయి. అయితే ఒక రెండు నిమిషాలు అట్లనే వేయించుకుందాము, మూత పెట్టొద్దు. ఇంకోటి కింద అడుగంటకుండా చూసుకోవాలి.
అంటే ఒక రెండు నిమిషాలు వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనకి ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు ఒక రెండు నుంచి మూడు టమాటాలు మీడియం సైజ్ తీసుకొని, అవి బాగా పండిన టమాటాలు తీసుకోవాలి. అంటే కొంచెం మరీ గట్టిగా ఉండొద్దు, ఎందుకంటే దాంట్లో టమాటాలో ఉన్న జ్యూస్ ఉంటుంది కదా, దాన్ని ఇంకా కూడా కొంచెం కర్రీ లూజ్గా అయిపోతుంది. అంటే మరీ నీళ్ళ లెక్క అయిపోతుంది, అప్పుడు ఆ టేస్ట్ అన్నది బాగుండదు. ఇప్పుడు నేను చూపించిన విధంగా మాత్రము అంటే టమాటాలు మగ్గిపోయినాయి, కొంచెం ఇంకా కొంచెం మగ్గాలి. ఉల్లిపాయలు చూడండి అసలుకి ఎక్కడ మనకి అంటే కనిపిస్తలేవు, అంత సాఫ్ట్గా అయిపోయినాయి ఉల్లిపాయలు మొత్తము. అంటే అంత సాఫ్ట్గా మనం సన్నగా కట్ చేసుకుంటే మాత్రం తొందరగా అయిపోతుంది కర్రీ. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు వదిలేద్దాము. వదిలేసిన తర్వాత మనకు కొంచెం పైన ఆయిల్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఆల్రెడీ ఉల్లిపాయలు అట్లాగే టమాటా ముక్కలు మగ్గిపోయినాయి. కొంచెం అక్కడక్కడ ఒకటి రెండు టమాటా ముక్కలు ఉన్నా కూడా మనము ఎగ్గులు వేసిన తర్వాత మొత్తం కవర్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, అట్లాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా. అది ఏ గరం మసాలా అయినా పర్వాలేదు, ఇంట్లో ఆడిచ్చిందైనా లేదు అని అంటే మనకి మార్కెట్లో దొరికే గరం మసాలా అయినా పర్వాలేదు. మనం ఆల్రెడీ కొంచెం కారం ఎక్కువ తీసుకున్నాం కనుక గరం మసాలా తక్కువ తీసుకున్నాం మనకి సరిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతా అంటే టమాటాలు అట్లాగే ఉల్లిపాయలు మనం వేసుకున్న అంటే రా అంటే మసాలాలు ఉన్నాయి కదా, అవన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించుకుందాము, లో ఫ్లేమ్లో పెట్టేద్దాము. మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్కి. ఇప్పుడు అంటే మనం వేసుకున్న ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. నేను అంటే ఒక ఆరు నుంచి ఏడు ఎగ్స్ తీసుకున్నాను. అవి మధ్యలోకి కట్ చేసుకుందాము. మధ్యలోకి కట్ చేసుకొని ఒకవేళ మీరు అట్లనే వేసుకున్నా పర్వాలేదు, కాకపోతే ఏంటంటే నేను మధ్యలో కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని అసలుకి మనకి అంటే ఎగ్గులు ఎక్కడ కదలకుండా మధ్యలో ఎల్లో యోగర్ట్ ఉంటుంది కదా, అది ఎక్కడ మనకి అంటే అంటే విడిపోకుండా మెల్లగా కలుపుకుంటూ అది కిందికి పైకి ఇప్పుడు నేను వీడియోలో ఎట్లా చూపిస్తున్నానో అట్లా కదుపుకుంటూ మనకి అంటే ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది మొత్తం అంతా కూర అంతా మనకి ఎగ్గులకి పట్టేటట్టు మనం కలుపుకోవాలి. ఇంకోటి ఏంటంటే జాగ్రత్తగా ఇంకోటి అడుగు మాడ అడుగంటితే మాత్రం అసలుకి చేదుగా అయిపోతుంది కూర. అది కాకుండా మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఎందుకంటే అంత అన్నీ మనకి ఒక్క చుక్క నీళ్ళు కూడా మనం ఎక్కడ వాడతలేం కనుక కొంచెం అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. దాన్ని ఇంకా చూసుకొని ఇప్పుడు ఆల్రెడీ మనం అంతా అంటే ఎగ్గులు వేసుకున్నాం కదా, పేస్ట్ అంతా ఉల్లిపాయ పేస్ట్ అంతా మనకి ఎగ్గులకు పట్టేసింది. ఒక రెండు నిమిషాలు మాత్రం మన స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి అంటే అట్లనే వదిలేద్దాము. ఎందుకంటే కొంచెం కారం, ఉప్పు, కారం, మసాలా అంతా ఉంది కదా, అదంతా ఎగ్గులకి పట్టేటట్టు ఉంటుంది. మీరు ఒకవేళ ఎగ్గులు మధ్యలో కట్ చేసుకోకుంటే మాత్రం అట్లనే వదిలేసినా కూడా బాగానే ఉంటుంది. కానీ నేను మధ్యలో కట్ చేసి వేసినాను కదా దాన్ని. ఇంకా ఇప్పుడు రెండు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరుక్కున్న కొత్తిమీర ఉంటుంది కదా, అది పైనుంచి వేసుకొని ఒక్కసారి మాత్రం అసలుకి ఇట్లా కిందికి పైకి అని చెప్పేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కసారి కర్రీని అంతా ఒక్కసారి మాత్రం ఇట్లా కలుపుకుందాము. ఆల్రెడీ కలుపుతుంటేనే ఒక అంటే ఒక రెండు మూడు పీసులు అయినట్టు కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇప్పుడు మన కర్రీ రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, సింపుల్గా పది అంటే పది నిమిషాలల్లో అయిపోయి ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది చపాతీలకే కానీ అట్లాగే రైస్లకే కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీరు ట్రై చేసి ఇది ఎట్లుంది అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లోకి వచ్చి కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ముందు ముందు ఇంకా రెసిపీలతోటి మేము ముందుకు వస్తాను. I hope మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీ కామెంట్స్ నాకు చాలా ఇంపార్టెంట్. Okay friends, bye.